హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు పవన్. మనకి తెలుసు, రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన పాఠశాలలు దాదాపు 371 గిరిజన పాఠశాలలు ఉన్నాయి. అందులో దాదాపు 94,000 మంది గిరిజన విద్యార్థులు అయితే విద్యను అభ్యసిస్తున్నారు. సో ఇక్కడ ఏం జరిగిందంటే, హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ని కరెక్ట్ టైంలో అడ్రస్ చేయడానికి ఒక హెల్త్ పర్సనల్ అయితే అక్కడ ఉండాలన్నమాట. సో మన రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే, పోయిన ప్రభుత్వం వచ్చేసి ఏఎన్ఎంస్ ఉంటే ఏఎన్ఎంస్ని తీసేసిందంట. సో ఈ ప్రభుత్వాన్ని వాళ్ళు ఆ గిరిజన శాఖ వాళ్ళ ప్రభుత్వాన్ని అడుగుతుంటే కేవలం వారంలో ఒకసారి మీరు వెళ్ళేసి చూసేసి రండి అని చెప్పిందంట. ఇక్కడ యాజ్ ఏ B.Sc Nursing గ్రాడ్యుయేట్గా మనం మాట్లాడుకుంటే ఏంటంటే, ఆల్రెడీ B.Sc Nursing చదివిన వాళ్ళకి రెగ్యులర్ ఉద్యోగ అవకాశాలు ఈ రాష్ట్రంలో అసలు లేవు. అసలు ఆ ప్రాతిపదికనే లేదు. అసలు ప్రభుత్వానికి ఏ విధంగా ఆలోచిస్తుందో కూడా మనకు తెలియదు. సో ఇక్కడ ఇలాంటి పాఠశాలలు అంటే ఇక్కడ చూడండి, పార్వతీపురం మన్యం జిల్లాలో ఎర్ర సామంత వలస అనే గిరిజ ఆశ్రమ పాఠశాలల్లో ఒక విద్యార్థి కిడ్నీ వ్యాధితో బాధపడుతూ చనిపోయాడంట. అదే సాలూరు మామిళ్ళపల్లి గిరిజన బాలిక ఆశ్రమంలో చదువుతున్న ఏడో తరగతి విద్యార్థి సెరిబ్రల్ మలేరియాతో చనిపోయినారంట. సో రీసెంట్గా మనము కింగ్ జార్జ్ అంటే మన విశాఖపట్నంలో ఉన్నటువంటి కేజీహెచ్లో కూడా చూడడం జరిగింది. అనేక మంది పిల్లలు డయేరియాతో బాధపడడం జరిగింది. సో వాళ్ళకి డయాగ్నోస్ ఏమైంది, హెపటైటిస్ ఏ అనుకుంటా, హెపటైటిస్ ఏ వాళ్ళకి సోకింది. వాళ్ళందరినీ చాలామంది డయేరియా కానీ ఇతర ఇతర సిమ్టమ్స్ కానీ వాళ్ళకి వచ్చాయన్నమాట. సో ఇక్కడ ప్రతి ఒక్క గిరిజన పాఠశాలలో కానీ, వెల్ఫేర్ హాస్టల్స్లో కానీ, ఆ వెల్ఫేర్ స్కూల్స్లో కానీ, బాలికలు ఉండే ఆ వెల్ఫేర్ హాస్టల్స్, వెల్ఫేర్ స్కూల్ కానీ, ఈ గిరిజన పాఠశాలల్లో కానీ ఒక హెల్త్ పర్సనల్, హెల్త్ గురించి కంప్లీట్గా తెలిసిన ఒక నాలెడ్జ్ పర్సనల్ అయితే ఒక రెగ్యులర్ పోస్ట్ అనేది తప్పకుండా ఉండాలి. ప్రతి దాంట్లో పక్క జీతాలు పెంచమంటే పక్క రాష్ట్రాల నుంచి ఇంత ఉంది అంత ఉంది క్యాలిక్యులేట్ చేసుకునే ప్రభుత్వం ఈరోజు ఇలాంటి చిన్న చిన్న అంటే ఈ చిన్న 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 సమస్యలే పెద్ద సమస్యలు అవుతాయి. అంటే ఎట్లా ఈ గిరిజన పాఠశాలలో ఏ విధంగా ఉంటుందంటే, ఏదన్నా ఒక పిల్లలు వాళ్ళకి ఏదైనా వైద్య పరంగా ప్రాబ్లం వస్తే ఫస్ట్ ఇంటికి పంపించకూడదు. వాళ్ళు దగ్గరుండి ఆ విద్యార్థులకి ఆ గురువులు చూపించాల్సి ఉంటుంది. సో అది బేసిక్ రూల్ అంట అక్కడ ఉండేది. కాబట్టి అక్కడ ఏదైనా ప్రాబ్లం వస్తే ఫస్ట్ పిహెచ్సికి, తీవ్రత బట్టి సిహెచ్సికి, డిహెచ్కి లేదా మెడికల్ ఇన్స్టిట్యూషన్స్కి ఇట్లా పంపించడం జరుగుతుంది. సో వీటన్నిటికీ బేసిక్ కారణం ఏంటి? వాళ్ళకు కడుపు నొప్పి కావచ్చు, లేకపోతే టైఫాయిడ్ కావచ్చు, మలేరియల్ కేసులు ఎన్ని వస్తుంటాయి ఈ గిరిజన ప్రాంతాల్లో ఎస్పెషల్గా. సో ఇలాంటి మలేరియా, డయేరియా, టైఫాయిడ్ ఇలాంటి, ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో సికిల్ సెల్ అనీమియా అనేది ఒకటి ఎక్కువగా ఉంటుంది, మనం చూడొచ్చు. సో ఇలాంటి కారణాలన్నింటిలో ఈ విద్యార్థులు చనిపోతూ ఉంటే ప్రభుత్వం అనేది మనలాంటి B.Sc Nursing graduates ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఒక రెగ్యులర్ పోస్ట్గా అక్కడ నియమించి అక్కడ వాళ్ళకి బేసిక్ కేర్ మీద ట్రైనింగ్ ఇచ్చి ఒక బేసిక్ మెడిసిన్ అక్కడ ఉంచితే వాళ్ళు రైట్ టైంలో రైట్ డెసిషన్ తీసుకొని అసలు వాళ్ళకి ఏమొచ్చింది, వాళ్ళు ఏ సిమ్టమాటిక్ ఇది చేస్తున్నారు అని చెప్పేసి ఐడెంటిఫై చేసి రెగ్యులర్గా మనలాంటి వాళ్ళు ఉండడం వల్ల రెగ్యులర్గా వాళ్ళకి హెల్త్ కౌన్సిలింగ్ కానీ, హెల్త్ క్లాసెస్ తీసుకోవడం కానీ, హెల్త్ అబ్జర్వేషన్ కానీ, శానిటరీ సంబంధించింది కానీ వాళ్ళు అక్కడ ఉండి చూసుకోవచ్చు. సో ప్రభుత్వం ఎందుకు ఇట్లా చేస్తుందో అనేది మనకు అర్థం అవ్వట్లేదు. అదేవిధంగా తెలంగాణ గవర్నమెంట్ మనం చూసుకుంటే రీసెంట్గా వాళ్ళకి భర్తీ చేసిన పోస్టులలో దాదాపు అన్ని వెల్ఫేర్ హాస్టల్లో, అన్ని గిరిజన సంక్షేమ హాస్టల్లో, ఈ పాఠశాలల్లో B.Sc Nursing గ్రాడ్యుయేట్స్ని లేదా GNM చదువుకున్న వాళ్ళని రెగ్యులర్ పోస్ట్ కింద నియమించడం జరిగింది. సో ఎందుకు ఇలా చేస్తున్నారనేది మనకు అర్థం కావట్లేదు. ప్రభుత్వం ఎప్పటికైనా సరే ఈ సీరియస్నెస్ని తెలుసుకొని ఆ పిల్లలకి, ఆ వెల్ఫేర్ హాస్టల్కి, ఆ గిరిజన ప్రాంతాలకి మంచి చేయాలని మనం కోరుకున్నాం. Thank you.